Srirama జయ రామ జయ జయ రామ. Bhale Baala Kathalu BBK ఛానల్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇలాగే మన ఛానల్ని మరింత ప్రోత్సహించాలని, మీ లైక్స్ తోటి కమెంట్స్ తోటి మరింత ప్రోత్సాహాన్ని అందించాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు VANCHANA, అంటే చీటింగ్ అనమాట. ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో చాలా జంతువులు, ఒక పెద్ద పాము నివసిస్తూ ఉన్నాయి. అడవి అంటే ఫారెస్ట్, జంతువులు అంటే యానిమల్స్, పాము అంటే స్నేక్. ఒక హ్యూజ్ స్నేక్, డిఫరెంట్ యానిమల్స్ ఉన్నాయన్నమాట. అయితే ఈ హ్యూజ్ స్నేక్ ఉంది కదా, ఇది అందరినీ భయపెడుతూ ఉండేదన్నమాట. అంటే స్కేర్ చేస్తూ ఉండేది. అది మిగిలిన యానిమల్స్ అన్నిటితోటి మిమ్మల్ని నేను చంపేస్తాను, మీకు మీరే నాకు ఆహారంగా అయిపోవాలి రోజు ఒకరు అని చెప్పేదనమాట. అంటే I will kill you అని చెప్పేది, లేదంటే మీరే నాకు ఫుడ్ అయిపోవాలి అని చెప్పేదనమాట. అప్పుడు ఆ జంతువులన్నీ భయపడి అవన్నీ కూడా మాట్లాడుకున్నాయి. మనము ఇక్కడ ఉంటే ఈ పాము మనల్ని చంపేస్తుంది, పక్షుల పిల్లల్ని పక్షుల గుడ్లని కూడా తినేస్తూ ఉంది. అంటే బర్డ్స్ ఎగ్స్ ఉంటాయి కదా, లే చేసిన ఎగ్స్, వాటన్నిటిని కూడా తినేసేదనమాట. అప్పుడు కొత్తగా పిల్లలు రావు కదా, బర్డ్స్ రావు కదా, అందుకోసమని వాటికి కూడా చాలా బాధేసేది, అయ్యో మన పిల్లల్ని చంపేస్తుంది అని. అందరూ కలిసి మాట్లాడుకొని వేరే ఫారెస్ట్లోకి వెళ్ళిపోవాలి అని అనుకున్నాయన్నమాట, మూవ్ అయిపోవాలి అనుకున్నాయన్నమాట. ఒకరోజు అన్ని జంతువులు వెళ్ళిపోయిన దాన్ని చూసి అప్పుడు అది చాలా ఒంటరిగా ఫీల్ అయ్యింది. అంటే ఏంటి, జంతువులన్నీ అక్కడి నుంచి వేరే ఫారెస్ట్కి వెళ్ళిపోయాయి కదా, మూవ్ అయిపోయాయి కదా. అది తెలిసిన తర్వాత ఇప్పుడు ఏ యానిమల్స్ లేకుండా ఈ ఒక్క పామే ఉందన్నమాట. అంటే సింగిల్గా ఉండిపోయింది. అప్పుడు తను చాలా అలోన్గా ఫీల్ అయ్యింది. సరే, నేను కూడా వేరే ఫారెస్ట్లోకి వెళ్ళిపోదాము, అంటే వేరే అడవిలోకి వెళ్ళిపోదాము అని తను వెళుతూ ఉంది. వెళుతూ ఉండగా దారిలో సడన్గా చుట్టూ మంటలు వచ్చాయి. మంటలంటే ఫైర్. ఆ మంటల్లో ఇది చిక్కుకుంది. మంటలంతా తన చుట్టూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ మంటల్లో నుంచి ఎలా బయటికి రావాలో తెలియక రక్షించండి రక్షించండి అంటే సేవ్ మీ సేవ్ మీ అని అరుస్తూ ఉందన్నమాట. ఆ దారిలో ఒక విలేజర్ అంటే ఒక గ్రామస్తుడు ఆ అడవిలో పోతూ ఉన్నాడు. అతనికి ఈ పాము బుసగొట్టడం వినిపించింది, హిస్సింగ్ సౌండ్ అనమాట. దాంతో ఆ విలేజరు అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈ పాము చుట్టూ ఫైర్ ఉంది, అంటే నిప్పుల్లో మధ్యలో పాము ఉందన్నమాట. దాన్ని చూసి ఆ విలేజరు, అయ్యో పాపం, ఈ పాము చచ్చిపోతుంది ఇలాగే ఉంటే, దీన్ని ఎలా అయినా కాపాడాలి అనుకున్నాడు. అంటే సేవ్ చేయాలి అనుకున్నాడు అనమాట. తన దగ్గర ఒక కర్ర ఉంది, అంటే స్టిక్. ఆ కర్రని తీసుకొని దానికి ఒక బ్యాగ్ లాగా కట్టి సంచిలాగా తన దగ్గర ఉన్న గుడ్డతోటి సంచిలాగా చేసి ఆ మంటల్లోకి పెట్టాడు. ఆ పౌచ్ లాగా ఉన్న దాంట్లోకి ఆ పాము వచ్చి కూర్చుంది. ఇప్పుడు ఆ కర్రని బయటికి తీసేశాడు. బయటికి తీసి కింద వదిలిపెట్టాడు. అంటే ఇప్పుడు అది ఎస్కేప్ అయినట్టే కదా ఫైర్ నుంచి. అప్పుడు ఈ విలేజర్ కూడా దాన్ని సేవ్ చేసినందుకు చాలా సంతోషపడ్డాడు, అంటే హ్యాపీ ఫీల్ అయ్యాడు. కింద పెట్టగానే ఆ పౌచ్లో నుంచి ఆ పాము బయటికి వచ్చింది, ఆ స్నేక్ బయటికి వచ్చింది. వచ్చి రాగానే ఈ విలేజర్ మీదకి బుసగొట్టింది. చూసారా, దాన్ని కాపాడారు అనే కృతజ్ఞత కూడా దానికి లేదు, అంటే థ్యాంక్ఫుల్నెస్ కూడా లేదనమాట. వచ్చి తన మీదనే బుసగొట్టింది. అప్పుడు ఈ విలేజరు చాలా భయపడిపోయాడు. నేను అనవసరంగా ఈ విష జంతువుని కాపాడి చిక్కుల్లో పడ్డాను, ఇప్పుడు ఏం చేయడం అని ఆలోచించాడు. అంటే విష జంతువు అంటే పాయిజనస్ యానిమల్ అనమాట, పాయిజనస్ క్రీచర్. దాన్ని నేను అనవసరంగా కాపాడాను, అంటే సేవ్ చేశాను, ఇప్పుడు నన్ను ఎవరు కాపాడతారు అని ఆలోచించాడు. అంటే తనని ఎవరు సేవ్ చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఎవ్వరూ సేవ్ చేయడానికి అక్కడ లేరు. ఇప్పుడు ఆ పాము అతన్ని కాటేసింది. దాంతో అతను చనిపోయాడు. మనకి తెలిసిందేమిటి దీని నుంచి? చెడు వాళ్ళకి ఎంత సహాయం చేసినా వాళ్ళు మనకి చెడే చేస్తారు. అంటే మనము బ్యాడ్ పీపుల్కి హెల్ప్ చేస్తే మనకి బ్యాడే చేస్తారు. కాబట్టి వాళ్ళకి మనము చాలా దూరంగా ఉండాలి. మన ఫ్రెండ్స్ని మనము చూస్ చేసుకునేటప్పుడు చాలా మంచి ఫ్రెండ్స్ని ఎంచుకోవాలి. ఈరోజు కథ మోరల్ బాగుంది కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ మనం కొత్త కథతో కలుసుకుందాం. అంతవరకు కథ కంచికి మనమింటికి. కృష్ణ అర్పణం.